ఓనగా దారిలో ఆనగా దారిలో రంగుల పువ్వులే రమ్మన్నాయో, సత్తుల బతుకమ్మని చేయమన్నయో, నాగమల్లే దారిలో నేనెల్లే దారిలో బావల కొంగుల్లో బంతి పువ్వులో, సెతుల సిగ్గనే గునుగు పువ్వులో, ఆకిలి అలుకుసలే గుమ్మడి గుమ్మేసేరే బంతి పువ్వు బయలల్లే బతుకమ్మలు అల్లుకునే మా తల్లి గౌరమ్మ మా ఇంట కొలువు తీరవో నగా. అరే అరే.
మన ప్రియతమ నాయకులు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ కిరణ్ కుమార్ గారు, క్షమించాలి, మన ప్రియతమ నాయకులు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ revanth reddy గారు ప్రపంచ తెలుగు సమాఖ్య పన్నెండవ ద్వైవార్షిక అంతర్జాతీయ సమావేశాల ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేశారు. వారికి స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు తదుపరి కార్యక్రమం తెలంగాణ తేజోమూర్తులు. నా తెలంగాణ కోటి రతనాల వీణ అన్న దాశరథి గారి ఆలోచనలు నిజం చేస్తున్నట్టుగా నిద్రాణమైన తెలంగాణ ప్రజలలో చైతన్య స్ఫూర్తిని రగిలించిన చరిత్రకి ఎక్కని ఎందరో చరితార్థులు ఉన్నారు. వారిని తలుచుకోవాలనే సంకల్పంతో రూపకల్పన చేయబడిన నృత్య నాటికయే తెలంగాణ తేజోమూర్తులు. డాక్టర్ మామిడి హరికృష్ణ గారి సంపాదకత్వంలో రూపుదిద్దుకోబడిన తెలంగాణ తేజోమూర్తులు పుస్తకంలోని కొందరిని నేటితరం పిల్లలకి అర్థమయ్యే రీతిలో రూపొందించబడిన నృత్య నాటికను డాక్టర్ లింగా శ్రీనివాస్ గారు రచించారు. ఇందుకు డాక్టర్ బిందు మాధవి గారు అభినయ నృత్య దర్శకత్వం వహించారు. ఇక ఆలస్యమేలా వీక్షిద్దాం తెలంగాణ తేజోమూర్తులను. Lights off please. అదే కిరణ్ కుమార్, మీరు revanth reddy.